జయ శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ యొక్క కొన్ని కొన్ని విషయాలు మనము వింటుంటేనే ఆలకిస్తుంటేనే చూస్తుంటేనే అవి మనకి తెలియగా తెలియకుండా ఉండేటువంటివి కొత్త కొత్తగా ఉండడం వింత వింత ప్రవర్తనలు ఇలా మనకి చాలా మందులు చూస్తుంటాం అది మన ఇంట్లో కావచ్చు పక్కింట్లో కావచ్చు ఎదురింట్లో కావచ్చు మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు లాసులు కావచ్చు రిలేషన్స్ కావచ్చు ఇక్కడ ఒక మనిషికి మనిషిలా ఉండడం మనిషిలా ప్రవర్తించడం అన్నీ కూడా మనిషి ఎలా అయితే జీవిస్తారో మనిషి జీవన ఆధారం ఎలా ఉంటుందో జీవన శైలి ఎలా ఉంటుందో అలా కాకుండా సనాతన ధర్మానికి పాటిస్తూ ఉండకుండా భిన్నంగా ఉండు ఇబ్బంది పడుకుంటూ తనలో తానే ఇబ్బంది పడుతూ మనము కొన్ని రకాల పేర్లు ఉంటాయి పిచ్చివాడ్యుడు విడికి మెంటలు వచ్చింది బ్రెయిన్ పంచ్ చేయట్లేదు ఇలాగా కొన్ని రకాల రోగాలు రావడం నెప్పులు రావడం ఇలా మనం చూస్తూ ఉంటాం మనకు కూడా చాలా అనుభవాలు చూస్తూ ఉంటేనే వస్తూ ఉంటాయి దానికి తెలిసిన వాళ్ళకైతే సూక్ష్మంగా చూడాలి తెలియని వాళ్ళైతే లైట్ తీసుకొని ఆ ఏం కాదులే అనుకుంటారు కొంతమంది ఏంటంటే గుళ్ళలోకి వెళ్ళడం ఏదైనా పూజలు హోమాలుండి చేయించుకోవడం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు అన్నమాట దీనికి అంతరికి కారణం ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక దీని అంతటికి కారణం ఏంటంటే కనుక మంచి ఎలా ఉంటుందో చెడు కూడా అలానే ఉంటుంది ఆ చెడుకు సంబంధించినటువంటి విషయాలలో కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే చేతబడి ఇప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ కాలాజాదు వశీకరణం మందు పెట్టడం ఇలాగా చాలా రకాల పేర్లు ఉంటాయి యక్షిణి విద్యలు బాగల్ముఖి భానుమతి ఇంకా చెప్పుకుంటూ పోతే స్పిరిట్ అంటారు కొన్ని కొన్ని స్పిరిట్ ట్రేర్స్ ఉంటాయి ఇలాగా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా రకాలు ఉంటాయి పేర్లు కాలభైరుని పూజిత వాళ్ళు అంటారు ఇలాగా ఇంకా భైరవ్ పూజ అంటారు ఇలా చాలా ఉంటాయి అన్నమాట అలాగా చెప్పుకుంటూ పోతే బొచ్చున ఉంటాయి అయితే వీటన్నిటికీ కూడా మూలం ఏంటంటే ఇలా చేయించి పడడానికి చేయడానికి గల కారణాలు చాలా ఉండవచ్చు ఒక మనిషి మీద ఒక మనిషికి పడకపోవటం విరక్తి విసుగు కోపం చిరాకు చికాకు ఆందోళన వ్యసనం రంది ఓర్చుకోలేని తత్వం ఇలాగా చాలా రకాలు ఉంటాయి ఆస్తి కోసం ఒక మనిషి మీద ఇష్టం ఉండి వసపరుచుకోవడానికి ఇలాగా రకరకాలుగా ఉండేటువంటి విధానాలు ఆశలు కోరికలు మనిషిని ఎంత దూరమైనా తీసుకెళ్తాయి పోని ఇలా చేసే వాళ్ళు ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారని చెప్పవచ్చు ఇలా చేయించు పడిన వాళ్ళకి పరిహారం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు అయితే దీనికి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అనే ఒక నినాదం అయితే ఉంది కదా అది దాని ప్రకారంగా మాత్రమే చేయాలి అయితే ఇందులో కొన్ని కొన్ని లక్షణాలు కల అటువంటి స్త్రీ పురుషులు కావచ్చు పిల్లలు కావచ్చు కొన్ని కొన్ని లక్షణాలు ఉంటే వారికి ఏం జరుగుతుంది వారికి తీయించుకునే విధానం ఏంటి అసలు మనం ఎలా గమనించుకోవాలి అని పరిశీలన చేసినట్లయితే గనక మనం మొదటగా ద్వాదశ రాసుల్లో నుంచి తీసుకుందాం ఎందుకంటే ఈ ద్వాదశ రాసులో నుంచి తీసుకోవడం వలన వారి వారి రాశి ఏంటి వారి ఏంటి వారి యొక్క గుణగణాలు ఏంటి వారికి ఉండాల్సినటువంటి విధానం లేకుండా వేరే ధోరణులు ఉంటే వారికి ఏం జరిగింది అనేది కొంచెం తేలికగా మనం గమనించుకోవచ్చు అప్పుడు మనము సమీప దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళటమా లేదా ఏ ఆలయానికైనా వెళ్ళటమా చెప్పేటువంటి పరిహారం ఏంటి చేసుకుంటే మరలా కూడా ఆ వ్యక్తి మనిషి జీవితానికి వచ్చి మరి కూడా జీవితం కొనసాగించేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా కొంచెం చైతన్యం ఇచ్చేదానికైతే మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి చూసుకున్నట్లయితే అయితే మనకి ఏదైతే ద్వాదశాసులో ఒకటి సింహరాశి ఉందో సింహరాశి వారికి ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ వసీకరణం ముఖి విద్యలు యక్షిణీ విద్యలు అలానే మనకి ఈ సింహరాశి వారికి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే వశీకరణం చేతబడి ఇలాగా కాలాజాదు మందు పెట్టడం లాంటివి ఏదైనా జరిగి ఉంటే వారికి ఉన్నటువంటి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే కనుక ఎవ్వరి మాట వినరు మొండి తత్వంతో ఉంటారు ఎంతో ప్రేమించేటువంటి అన్నయ్యలు తమ్ముళ్ళు మాట వినరు ఎంతో ప్రేమించే తల్లిదండ్రుల మాట వినరు వింటి భర్త మాట వినరు పెద్దోళ్ళు ఏంటి పిల్లల మాట వినరు వారికి జీవితం వారిదే వారు ఎవరి గురించి అయితే ఆలోచిస్తారో వారే ఏం పట్టదు తినలేదా ఓకే తల్లినా వదిలేస్తారు తండ్రినా వదిలేస్తారు పిల్లల్నా వదిలేస్తారు భార్యన భర్తన ఎవరి గురించి ఆలోచించరు ఫస్ట్ సిమ్టమ్ ఇదే సింహరాశి వారికి రెండో సిమ్టం ఫుడ్ తినరు తిన్నా అరగదు ఇక్కడ ఈ కింద పార్ట్ లోయర్ పార్ట్ భాగం పెరుగుతూ ఉంటుంది అంటే నడుముల దగ్గర నుంచి కింద పార్ట్ పెరుగుతూ ఉంటుంది మోకాళ్ళ దగ్గర నుంచి కింద నెప్పులు వస్తాయి సరిగా నడవలేరు మనము సూదితో పొడిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అరికాళ్లలో ఇవన్నీ సిమ్టమ్స్ హెయిర్ ఫాల్ అవుతూ ఉండిద్ది ముఖం కూడా పెద్ద ముఖం అయిపోద్ది ఈ ముఖం అయిపోవటం పెద్ద మనుషుల్లా తరహాగా ఉండడం ఇరవై సంవత్సరాలకి యాభై సంవత్సరాల తరహాగా ఉండడం కోపం రావటం చికాకు రావటం ఇంట్లో ఉండాలి అనిపించకపోవటం ఎక్కువగా తిరగటము అందరిని వదిలేయటం లాంటివి ఇలాంటి సింహం సింటమ్స్ ఎవరైనా సింహరాశిలో ఉన్నాయా చదువుకోమంటే కూడా స్కూల్కి కానీ కాలేజీకి కానీ వెళ్ళరు ఇన్స్టిట్యూట్కి వెళ్ళరు జాబ్ చేయమంటే చేస్తారు ఎందుకంటే అక్కడ ఎవరైతే ఇప్నాలజింగ్ బ్లాక్ మ్యాజిక్ వసీకరణ చేయించారో వారి కోసం మాత్రమే జాబ్ చేస్తారు వారే కావాలి జీవితంలో ఇంకేమీ వద్దు ఎవరిడిపోయినా అవసరం లేదు ఇలాంటి సింటమ్స్ ఏమైనా సింహరాశి వారికి ఉన్నాయా ఖచ్చితంగా మీకు ఆర్థిక సమస్య కాదు ఇంకోళ్ళ మీద ఇంట్రెస్ట్ కాదు వసీకరణ జరిగింది మీకు వసీకరణం బ్లాక్ మ్యాజికో విప్నడజమో చాతబడో యక్షిని విద్యలో బాగలముఖి విద్యలో కళాజాదును మందు పెట్టడమో ఇలాంటి ఖచ్చితంగా మీకు ఏదో జరిగింది స్పిరిట్ జరిగిందో స్పిరిట్ జరిగితే జీవితంలో కోలుకోలేరు ఇది వీటన్నిటి నేను మీకు పరిష్కారం దొరుకుతుంది కానీ స్పిరిట్ పరిష్కారం చాలా లేట్గా దొరుకుతుంది అది పాయిజన్ లాంటిది చాప కింద నీరు లాంటిది ఎప్పుడుకో ఎక్కుతుంది అది దిగదు అయితే మీకు ఇలాంటివి ఏమైనా ఉన్నాయా ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే ఖచ్చితంగా మీకు వసీకరణ అయింది లెక్క ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నవారు స్వామి వారి ఆలయకి వెళ్ళటం అక్కడ ప్రదక్షిణాలు చేయడం అచ్చిన హోమం ధ్యానం దీక్ష తీసుకోవడం లాంటివి చేయాలి హనుమాన్ మందిరానికి వెళ్ళినా పర్వాలేదు నవగ్రహ నవగ్రహాల చుట్టూ ప్రతిరోజు ప్రదక్షిణ చేయండి నువ్వుల నుండి అభిషేకం చేయండి శివాలయంలో అచ్చని అభిషేకం చేసుకోండి దీని ద్వారా మీకు కొంతమైన ఉపశమనం అయితే లభిస్తుంది పూర్తిగా అయితే కాదు నాలా సమీపంలో ఎవరైనా గురువులు ఉంటే చూపించుకోండి లేదా నాలాంటి వారికి ఫోన్ చేసి అడగండి పరిహారాలు అయితే మీకు ఈ సిమ్టమ్స్ ఉన్నాయంటే దాని దగ్గర రెమెడీస్ పరిహారాలు అయితే మీకు ఖచ్చితంగా లభిస్తాయని నేను అనుకుంటా ఉన్నాను ఒక రోజు కాకపోయినా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మీరు మనిషిగా మారేదానికి అవకాశాలు అయితే మెండుకు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ మేరకు చేయండి మరొకటి ఏంటంటే మీకు చిన్న పరి పరిహారం అంటే మీకు పూర్తిగా అయితే నయం అవ్వదు పూర్తిగా నాలాంటి గురువు దగ్గరికి వస్తేనే అవుతుంది చేంజ్ పడుతుంది ఫ్రీయే మీకు తీసుకోవడానికి చాలా ఖర్చు అవుతుంది ఖర్చు అంటే సమయం మీ సమయం వేస్ట్ అవుతుంది కానీ తప్పదు మీలాంటి వారు ఎవరు సింహరాశిలో ఉన్నవారైతే ప్రయాణాలు కూడా చేయడం తగ్గించండి అందరిని దూరం చేసుకోకండి ఆలోచించుకోండి గురువు దగ్గరికి వెళ్ళండి హాస్పిటల్ ఒకటే కాదు మీకు ఆరోగ్య సమస్యలు ఏమి లేవు ఇలాంటి జరగడం వల్లే మీకు సమస్యలు వస్తున్నాయి కాబట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎలా సలహా తీసుకుంటారో గురువు దగ్గరికి వెళ్ళి కూడా సలహా తీసుకుంటూ అలవాటు చేసుకోండి ప్రతి ఒక్కరు ఈ రోజుల్లో మంచి వాళ్ళు ఎవరు లేరు ప్రతి ఒక్కరు ఏదో విధంగా వాళ్ళ స్వార్థం కోసం పనిచేసేట వాళ్ళు దానికి నిరదర్శనంగా ఇప్పినజం బ్లాక్ మ్యాజిక్ లని మనం కొనుకూర్చు లాంటివంటి కాబట్టి ఆ మేర చూడండి ఇక చిన్నపాటి పరిహారం కొంతమేర ఉపశనం కోసం ఇది చెప్తాం ఆ పరిహారం ఏంటంటే కర్పూరం పచ్చదు కావచ్చు హారతి కావచ్చు ముద్ద కావచ్చు ఏ అయినా సరే కర్పూరం ఒక రెండు తీసుకొని గసగసాలు ఒక ఇరవై గ్రాములు బ్లాక్ పెప్పర్ సీడ్ ఒక ఇరవై గ్రాములు ఎన్నిమిరపకాయ గింజలు ఒక ఇరవై గ్రాములు తెల్ల ఆవాలు ఒక ఇరవై గ్రాములు నల్ల నువ్వులు ఒక ఇరవై గ్రాములు పసుపు కొమ్ములు ఒక రెండు ఇవి తీసుకొని జాజికాయలు ఒక రెండు ఈ రెండు ఇవన్నీ కూడా తీసుకొని ఒక గ్రీన్ కలర్ క్లాత్ బ్లౌజ్ పీస్ కలర్ గ్రీన్ కలర్ క్లాత్లో ముడుపు కట్టండి ఈ ముడుపు కట్టిన దానికి ఐదు రోజుల పాటు మీరు ఎక్కడైతే నిద్రిస్తారో అక్కడ సమీపంలో పెట్టుకోండి లేదా మీరు దగ్గర పెట్టుకొని తల కింద పెట్టుకోవచ్చు అయిపోయిన తర్వాత మీకు కొన్ని కళలు వస్తాయి ఆ కలర్లో మీకు ఏం జరుగుతుందని తెలుస్తుంది గమనించుకుంటూ ఉండండి అయితే మూడు రోజు ఐదు రోజుల తర్వాత అది తీసుకొని తల దగ్గర నుంచి కాలి వరకు సెవెన్ టైమ్స్ తీసేసుకొని మీ లోపల ఉన్న ఆందోళన చికాకు చిరాకు ఇవన్నీ కూడా ఆయన అనుకొని మీ సమకులో ఉంటే వాంతి చేయించుకోండి వాంతి అంటే మీకు మీరు చేసుకోకూడదు ఏదైనా గురువు దగ్గరికి వెళ్తే వాంతి చేస్తాడు మీరు ఎప్పటి నుంచో పెట్టినటువంటి మందులు మోకాకులు అన్నీ కూడా వెళ్ళిపోతాయి అయితే మరొకటి ఇవన్నీ కూడా గ్రీన్ కలర్ క్లాత్లో కట్టేసి మీకు తల కింద పెట్టుకొని ఐదు రోజుల తర్వాత తలదగించి కాలువ దిష్టి తీసేసి ఏడు సార్లు పారిడు నీటిలో వేయండి అయిపోయింది ఆ తర్వాత నిండుకుండా అన్నం అన్నం వండుతారు కదా దాని నుంచి మొదటి ముద్ద తీసుకొని దానిలో చిటిక రావాలేసి తల చుట్టూ దిష్టి తీసేసి మంగళవారం రోజు తల చుట్టూ దిష్టి తీసేసి బయటపడేయండి కుర్చులో పడేయండి కుక్కలో పడేయండి బయటపడేయండి ఇంతతో మీకు కొంతమేర అయితే కనిపిస్తుంది ప్రయాణాలు చేసేటప్పుడు ఇలాంటి వారు సింటమ్స్ ఉన్నవారు ప్రయాణాలు చేయకండి ఇబ్బంది పడతారు ఈ కొంతమేర ఉపశమనం కల్పిస్తుంది ఇంకా కావాలంటే సమీప దూరంలో గురుగా దగ్గరికి వెళ్తే కొన్ని పరిహారాలు చెప్తారు అవి పాటించినట్లయితే ఖచ్చితంగా మీకు పాజిటివ్ అనేది వస్తుంది